కాకినాడ జిల్లా ఇంద్రపాలెం మందేశ్వర సుబ్రహ్మణ్య స్వామి షష్ఠీ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ ఈవో సత్యనారాయణ తెలిపారు. ఈ ఆలయ కాకినాడ జిల్లాలోని ప్రథమ స్థానంలో ఉందని చెప్పారు. నాలుగు వందల ఏళ్ల పురాతన మందేశ్వర సుబ్రహ్మణ్య స్వామి ఆలయ విశిష్టతపై ఈవో సత్యనారాయణతో మా Kakinada special correspondent Nanaji face to face.
మనం ఉన్నాం శ్రీ మందేశ్వర శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. అయితే ఈరోజు సుబ్రహ్మ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠికి సంబంధ సందర్భంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా చేసే, భక్తులకి అలా ఎంతమంది హాజరయ్యే అవకాశం ఉన్నది అనే విషయాలు మనం తెలుసుకుందాం. ఆలయ ఈవో సత్యనారాయణ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ఇప్పుడు ఈ యొక్క ఈరోజు పండగ ద్వారా ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం?
ఈ రోజు ఇప్పటి వరకు ఉన్న వాతావరణం అయితే ఇప్పటికే పదిహేను వేల మంది భక్తులు దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఇంకొక పదిహేను వేల మంది సాయంత్రం వరకు వచ్చేటప్పటికి లోడింగ్ వచ్చేలాగా ఉంది. అంటే ఈ రోజు టోటల్గా ముప్పై వేల మంది వచ్చే ఏర్పాట్లు ఉన్నాయి. అయితే మేము ముందుగానే మేము గత సంవత్సరం అయితే పదిహేను వేల మంది వచ్చారు. ఈ ఏడాది ఇరవై వేల మంది అనుకొని ముప్పై వేల మందికి ఏర్పాటు చేసుకున్నాం, ఎక్కువగా వచ్చినా ఇబ్బంది లేకుండా. అలాగే ఇక్కడ మా ఆలయ కమిటీ సభ్యులు కానీ, మా ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు, భక్త బృందం, వాలంటీర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా గత వారం రోజుల నుంచి ఏం బాగుంటూ పనిచేశారు. ఇక్కడ పనిచేసి వచ్చిన భక్తులకు ఏదో అసౌకర్యం కలగకుండా చేసుకెళ్ళడంలో ముందు ఉన్నారు ప్రతి రోజు. ఈ రోజు అయితే ఏడు ఇప్పుడు పదిహేను వేల మంది ఉన్నారు. సాయంత్రం కల్లా కూడా ముప్పై వేల మంది దాటుతారు. ఈ రోజు ఉదయం మూడు గంటల నుంచి దర్శనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులకి ఏదో అసౌకర్యం కలగకుండా టెంట్లుగా ఏర్పాటు చేయడం కానీ, కార్పెట్లు కానీ, మనుషుల సౌకర్యం కానీ కల్పించడం జరిగింది. ఉచిత ప్రసాదం కూడా ఏర్పాటు చేస్తాం ఉదయం సిక్స్ టు లెవెన్. ఇప్పుడు ఇప్పుడు లెవెన్కి అన్నప్రసాదం కూడా ఉందండి. సుమారు పదివేల మందికి అన్న అన్నప్రసాదం వితరణ కూడా జరుగుతుంది.
దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం సుదీర్ఘమైన చాలా అంటే ఈ ఆలయానికి ఎక్కడెక్కడి నుంచి వచ్చే అవకాశం?
ఇదివరకైతే ఉమ్మడి జిల్లాలో మనకి రెండో స్థానంలో ఉండేదండి. ఇదివరకు బిక్కవోలు ప్రథమ స్థానంలో ఉండేది దేవస్థానం. ఇప్పుడు జిల్లా వచ్చాక మనదే ప్రథమ స్థానంలో ఉంది జిల్లా విభజనలోని కాకినాడ జిల్లా ఏర్పడాక. దీన్ని బట్టి మీకు ఇంచుమించుగా సుమారు ఒక థర్టీ కిలోమీటర్స్ పరిధిలో అందరూ కూడా కంపల్సరీ ఇక్కడికి వస్తారు. మనకి దేవాలయం స్వయంభూ స్వామివారు ఐదు పడగలతో స్వయంభూ ఉన్న దేవాలయం ఇక్కడ లేదు. ఇక్కడ మన కాకినాడలో Indrapalem.
ఇంచుమించు పూజలు ఏ సమయంలో స్టార్ట్ చేయరండి?
ఈ పూజలు అంటే ఇవాళైతే ఒంటి గంటకి రుద్రాభిషేకం చేయడం జరిగిందండి. చేసే రుద్రాభిషేకం అయ్యాక మూడు గంటల నుంచి దర్శనం ఇస్తున్నాం. వచ్చిన భక్తులు వారి యొక్క పాలుతో కానీ ఇక్కడ సేకరించి మా పురోహితులే లోపల అభిషేకం అలా కంటిన్యూ చేస్తున్నారు. ఇంచుమించు ఇప్పుడు పన్నెండు గంటల వరకు కూడా కంటిన్యూ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. పన్నెండు గంటలకు స్వామివారికి మహానివేదన పెట్టాక మళ్ళీ అలంకరణ చేసి సాయంకాలం అలంకరణ దర్శనం ఉంటుందండి. సాయంత్రం అంతా సాయంత్రం ఇక్కడ మొత్తం గ్రామం ప్రసిద్ధి అంటే Indrapalem తీర్థం అంటే సాయంకాలం తీర్థం జనం ఎక్కువగా ఉంటారు, దర్శనానికి వస్తుంటారు. అభిషేకాలు మధ్యాహ్నంతో పూర్తవుతాయండి.
ఇది చాలా పెద్ద ప్రోగ్రాం కాబట్టి ఇక్కడ మీ ఈవోలు కానీ అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఈవోలు ఈ సరౌండింగ్ ఉన్నది కాకినాడ డివిజన్లో ఉన్న ఈవోలు ఇంచుమించుగా ఒక ఇరవై ముగ్గురు స్టాఫ్ను మాకు డిపార్ట్మెంట్ వారు వేశారు. మా ఉన్నతాధికారులు డిప్యూటీ కమిషనర్ గారు, అలాగే డిఈఓ గారు, ఇన్స్పెక్టర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడంతా పర్యవేక్షణ చేయడం జరిగింది. చేసి ఇక్కడ ఏర్పాట్ల కోసం కానీ అన్నీ మాకు సలహాలు ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి మేము దాన్ని ఫాలో అవుతూ ఎవరికి అసౌకర్యం కలగకుండా అందరికీ చక్కగా దర్శనం అయ్యేలాగా ఏర్పాట్లు చేయడం చేస్తాం.
అంటే క్రౌడ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఈ ప్రాంతంలో పోలీసులు ఎలా సహకరిస్తారు?
పోలీసులు చాలా బాగా సహకరిస్తున్నారండి. మొన్న వచ్చారు కూడా, మన సీఏ గారు కూడా వచ్చారు, నైన్తా సీఏ గారు ఉన్నారు ఇక్కడ. అక్కడ ఎస్ఐ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వారు కూడా గతంలో ఇక్కడ చేశారు. ఈ ఫ్లోటింగ్ అది వారికి అనుభవం ఉంది, దాంతో ముందుగా చేశారు. నిన్న డిఎస్పీ గారు, ఏఎస్పీ గారు మహేష్ కౌర్ గారు కూడా వచ్చారు. ఆయన కూడా వచ్చి అన్ని పర్యవేక్షణ చేసి డైరెక్షన్స్ కూడా వారికి ఇవ్వడం జరిగింది. సుమారు యాభై మంది పోలీసులు ఉదయం నుంచి కూడా మొత్తం ఈ అవుట్ కట్స్, ఈ మొత్తం ట్రాఫిక్ అంతా కూడా వారే చూసుకుంటున్నారు.
అయితే ఏదైతే ఇక్కడ చాలా వరకు క్రౌడ్ వచ్చే ఉందో భక్తులందరికీ కూడా కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసి అలాగనే ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పేసి ఆలయ EO Satyanarayana గారు చెప్పారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.